హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటో మీకు టైటిల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా. బేబీ బాయ్ అయితే ఏ సిమ్టమ్స్ ఉంటాయి, బేబీ గర్ల్ అయితే ఏ సిమ్టమ్స్ ఉంటాయో ఈ వీడియోలో మనం చూద్దాం. మీకు తెలుసు కదండి, నాకు ఒక పాప ఒక బాబు. నా ఛానల్ ముందు నుంచే ఫాలో అయ్యే వాళ్ళకి ఈ విషయం ఎప్పుడో తెలుసు. ఫాలో అవ్వని వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. బేబీ బాయ్ అయితే ఏ సిమ్టమ్స్ ఉంటాయో, బేబీ గర్ల్ అయితే ఏ సిమ్టమ్స్ ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మార్నింగ్ సిక్నెస్ అండి. బేబీ బాయ్ ఉంటే మార్నింగ్ మనకు సిక్నెస్ అనేది ఏమి ఉండదు, నీరసంగా అలాంటిది ఏమీ ఉండదు. ఈవినింగ్ టైంలో మనకి ఏదైనా తినాలన్నా ఏదైనా చేయాలన్నా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. అదే గర్ల్ అయితే మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది, ఫుల్ వామిటింగ్స్ ఉంటాయి ఫిఫ్త్ మంత్ వరకు. అదే గర్ల్ అయితే ఈవినింగ్ చాలా హాయిగా ఉంటుంది, ఏదైనా తినగలం. సెకండ్ వన్ వచ్చేసి క్రేవింగ్స్ అండి. మనకి బేబీ బాయ్ కనుక మన కడుపులో ఉన్నట్లయితే మనము స్వీట్ని ఎక్కువగా తినాలనిపిస్తుంది, ఆ ఫ్రూట్స్ కూడా ఎక్కువగా తింటాము. అదే బేబీ గర్ల్ ఉంటే స్వీట్ అనేది అస్సలు తినాలనిపించదు, ఓన్లీ స్పైసీనెస్, కారము అలాంటివి తినాలనిపిస్తుంది, ఫ్రూట్స్ కూడా తినాలనిపించదు. వన్ బేబీ బాయ్ కనుక మన కడుపులో ఉన్నట్లయితే మనం లెఫ్ట్ సైడ్కి ఎక్కువగా పడుకోవడానికి ఇష్టపడతాము. అదే బేబీ గర్ల్ ఉంటే రైట్ సైడ్కి ఎక్కువ పడుకోవడానికి ఇష్టపడతాము. నెక్స్ట్ వన్, బేబీ బాయ్ మన కడుపులో ఉన్నట్లయితే మనకి మూమెంట్స్ అనేది ఫోర్త్ మంత్ నుంచి అర్థమవుతాయి. అదే బేబీ గర్ల్ ఉన్నట్లయితే ఫిఫ్త్ లేదా సిక్స్త్ మంత్ స్టార్టింగ్ నుంచి మనకి బేబీ మూమెంట్స్ అర్థమవుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ బాయ్ కనుక మన కడుపులో ఉన్నట్లయితే మనకి మూమెంట్స్ ఎక్కువగా లెఫ్ట్ సైడ్ తెలుస్తాయి, అంటే హెడ్ అనేది రైట్ సైడ్ ఎక్కువగా అనిపిస్తుంది ఉన్నట్లు అనిపిస్తుంది. అదే బేబీ గర్ల్ ఉన్నట్లయితే మూమెంట్స్ రైట్ సైడ్ కనిపిస్తాయి, అంటే హెడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ బాయ్ కనుక మన కడుపులో ఉన్నట్లయితే మన ఫేస్ చాలా డల్గా ఉంటుంది, మన చుట్టూ కూడా బ్లాక్గా వచ్చేస్తుంది, ఫేస్ అంతా కొంచెం బొద్దుగా వచ్చినట్లు లావుగా ఉన్నట్లు, ముక్కు అయితే లావుగా అవుతుంది. అదే గా బేబీ గర్ల్ ఉన్నట్లయితే ఇదేమీ ఉండదు, ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది, అందంగా క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ బాయ్ కనుక మీ కడుపులో ఉన్నట్లయితే మదర్కి హెయిర్ ఫాల్ బాగా ఉంటుందండి. అరచేతులు అరికాళ్ళు పొడి పొడిగా ఉంటాయి. అదే బేబీ గర్ల్ ఉన్నట్లయితే హెయిర్ అస్సలు ఊడదండి, హెయిర్ బాగా గ్రోత్ ఉంటుంది. బేబీ గర్ల్ కడుపులో ఉంటే అరచేతులు అరికాళ్ళు స్మూత్గా మెత్తగా ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ బాయ్ కనుక మీ కడుపులో ఉన్నట్లయితే మీకు పాదాల వరకే నీరు వస్తుందండి. అది నైన్త్ మంత్ స్టార్టింగ్లో కానీ సెకండ్ నైన్త్ మంత్లో సెకండ్ వీక్లో కానీ ఉంటుంది. అదే బేబీ గర్ల్ కనుక మీ కడుపులో ఉన్నట్లయితే సెవెంత్ మంత్ నుంచే మీకు పాదాలు వాస్తాయి, ఫేస్కి నీరు పడుతుంది, డిఫరెన్స్ మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు లక్షణాలు ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా బేబీ బాయ్ మీ కడుపులో ఉన్నట్లు మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ టైంలో వామిటింగ్స్ అవుతాయండి. అది పసర పడుతుంది బేబీ బాయ్ కడుపులో ఉంటే, అది కూడా గ్రీన్ కలర్లో లేదా ఎల్లో కలర్లో ఉంటుంది ఆ పసరు అనేది. సెకండ్ వన్ వచ్చేసి లీనియా నిగ్రా అనే లైన్ ఉంటుంది కదండి, అది కింద నుంచి పై వరకు స్ట్రైట్గా లైట్గా ఉన్న థిక్గా ఉన్న ఖచ్చితంగా మీకు బేబీ బాయ్ పుడతాడు. అదే కింద వరకు మాత్రమే అది లైట్గా కనిపిస్తే బేబీ గర్ల్ పుడతారు. ఈ రెండు లక్షణాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు బేబీ బాయ్ కడుపులో ఉన్నట్లే. ఒకసారి అలా ఉందో లేదో మీరు కూడా చెక్ చేసుకోండి. డౌట్ వస్తుందేమో, బేబీ బాయ్ అయితే మార్నింగ్ వామిటింగ్స్ ఉండవు అని చెప్పారు కదా అని. అంటే డైలీ వామిటింగ్స్ అవ్వండి. మనం బ్రష్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఒకసారి మనకి బ్రష్ చేసేటప్పుడు పసరు అనేది పడుతుంది. నాకు కూడా ఇవే లక్షణాలు ఉన్నాయండి. నాకే కాదు, మా రిలేటివ్స్లో కొంతమందిని కూడా కనుక్కున్నాను, వాళ్ళకు కూడా ఇవే లక్షణాలు ఉన్నాయి. ఈ లక్షణాలు కనుక మీకు ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బేబీ బాయ్ పుడతాడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్ ఇంకేమైనా కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. Thank you so much.